వెర్రి వెయ్యి విధాలు అన్నారు పెద్దలు. అలాగే వార్తల్లో వ్యక్తులుగా నిలవడం కోసం కొంతమంది వింత వింత ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా యుగంలో తమను తాము ప్రత్యేకంగా నిరూపించుకునేందుకు, వైరల్గా అయ్యేందుకు వింత వింత చేష్టలు అయితే చేస్తుంటారు. తాజాగా ఉత్తరప్రదేశ్లోని ఒక వ్యక్తి తన వివాహ వేడుకల కోసం ఒక వింత ప్రయత్నం అయితే చేసి వార్తల్లో వ్యక్తిగా నిలిచారు. కృష్ణ వర్మ అనే పేరు కలిగిన ఈ వ్యక్తి తన వివాహం అనంతరం నూతన వధువుతో కలిసి తన ఇంటికి వచ్చే సందర్భంగా బుల్డోజర్ ఎక్కి ఊరందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తాడు. వధూవరులు ఇద్దరు బుల్డోజర్లోనే కూర్చొని అయితే ఇంటికి వెళ్ళారు. అయితే ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్లకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అయితే ఉంది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తరచూ తన రాజకీయ ప్రత్యర్థులను బుల్డోజర్లతో వారిని ఇండ్లను, నిర్మాణాలను కూల్చివేస్తానని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉంటారు. అందుకు తగ్గట్టుగానే రాజకీయ ప్రత్యర్థులు అదేవిధంగా పలువురిపై ఈ బుల్డోజర్ అస్త్రం ఆయన పలుమారు అయితే ప్రయోగించారు. ఏది ఏమైనా ఇలాంటి వింతలు చూస్తున్నప్పుడు అందరినీ ఆశ్చర్యానికి అయితే గురి చేస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను. బై బై, జై హింద్.